హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ Ramyasri. Welcome to my channel అండి. ఈరోజు మనము దూది లాంటి మెత్తటి చపాతీలని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముసలి వాళ్ళు సైతం కూడా తినేస్తారండి, అంత మెత్తగా ఉంటాయి. మనము లోపట ఆయిల్ పెట్టకుండా కూడా పూరీలాగా పొంగుతూ వస్తాయన్నమాట. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు చేశారనుకోండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకైతే తినేయచ్చండి. అలాగే చల్లగా అయినా కూడా మనకి గట్టి పడకుండా ఎన్ని గంటలైనా సరే మృదువుగా మెత్తగా ఉండే చపాతీలనైతే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నానండి. దాంట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇక్కడ పూర్తిగా నేను ఇక్కడ గోధుమ పిండినే వాడుతున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కెర అండి. చక్కెర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు మాత్రం స్కిప్ చేయకండి, తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది చపాతీ, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్తో మనము అవన్నీ బాగా పిండిలోకి కలిసిపోయేలాగా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ వేడి నీళ్ళని పెట్టానండి. వేడి వేడి నీళ్ళని వేసుకుందాము. మరీ ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు, కొద్దిగా గోరువెచ్చ కంటే కొద్దిగా వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళని వేసాం కదండి, చేయితో ముట్టకుండా స్పూన్ తోటి ఒక రెండు నిమిషాల వరకు అయితే కలిపేసుకుందాము. ఎందుకంటే వేడిగా ఉంటాయి కాబట్టి నీళ్ళు చేయి పెడితే మనకి కాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారాక అప్పుడు మనము చేయితో కలిపేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. చల్లారింది. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. పాలు వేయడం వల్ల మృదువుగా వస్తాయి. వేడి నీళ్ళు కూడా అందుకే వేసామండి. ఎన్ని గంటలైనా కూడా మనకి చపాతీలు మెత్తగా ఉంటాయన్నమాట. మార్నింగ్ చేసి పెట్టినా కూడా ఈవినింగ్ వరకు అయితే మెత్తగా ఉంటాయండి. అలాగే మనము ఏదన్నా ట్రావెల్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఒక్కొక్కసారి టైం ఉండదు కదా, మార్నింగ్ చేసేసుకొని నైట్కి కూడా మనం తినేయచ్చండి. ఒకవేళ నైట్ టైం చేసినా కూడా మార్నింగ్ కూడా తినచ్చు నెక్స్ట్ డే. అంత మెత్తగా ఉంటాయి ఈ చపాతీలు, దూదిలాగా ఉంటాయండి. మనం మధ్యలో ఏమీ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు, అంత బాగా పొంగుతూ మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనము చేత్తో పిండిని బాగా ఒత్తుకుందామండి. కొన్ని కొన్ని నీళ్ళని పోస్తూ, మరీ ఒకటేసారిగా పోయకండి, పల్చగా అయిపోతుంది పిండి. వేడి నీళ్ళు వేసాం కదండి, పిండి బాగా జిగురుగా వస్తుందన్నమాట.
కలుపుతూ ఉంటే నీళ్లు పడుతూ ఉంటాయండి. ఇది గమనించండి, మీకు కూడా తెలుస్తుంది. మామూలుగా మనం చల్లనీళ్ళతో కలిపినప్పుడు తొందరగా మనకి పిండి తొందరగా అయిపోతుంది. కానీ వేడి నీళ్ళు వేయడం వల్ల జిగురు చాలా వస్తుందండి పిండిలోకి. చూసారు కదండి, ఈ విధంగా అయితే తడిపేసుకున్నాను. బాగా ఒక నాలుగైదు నిమిషాల పాటు పిండిని బాగా మర్దన చేయాలండి. అప్పుడే మనకి పిండిది లోపటి వరకు ఎయిర్ అనేది వెళ్ళి మృదువుగా వస్తాయన్నమాట. చపాతీలు తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తాయండి, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా మర్దన చేసేసుకొని ఒక మూత పెట్టేసుకొని, లేదంటే తడిగుడ్డ కానీ ఏదన్నా ఉంటే వేసేసుకొని ఒక అరగంట సేపు పాటు మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పైనుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అప్లై చేసేసుకొని దానిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మర్దన చేసేసుకొని మనం మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందామండి. అంటే పిండి ఎప్పుడు కూడా కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానితే చపాతీలు ఎప్పుడు కానీ మృదువుగా వస్తాయండి. అప్పటికప్పుడు మాత్రం అస్సలు చేయకండి, కనీసం ఒక పదిహేను నిమిషాల పాటైనా పక్కన పెట్టండి. ఇప్పుడు ఆయిల్లో కూడా మంచిగా కలిపేసుకున్నాం కదండి. ఈ విధంగా మెత్తగా తడుపుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడు దీనిని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ దీనిని చపాతీలుగా చేసేసుకుందాము. ఇప్పుడైతే బాగా నానిపోయింది కదండి పిండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి. ఇలా ముడితేనే జారిపోతుందన్నమాట. చపాతీలు కూడా మనకి ఎలా అంటే అలా వస్తాయండి, సన్నగా వస్తాయి చపాతీలు మృదువుగా తడుపుకుంటే. ఇప్పుడు మరో ఒక రెండు నిమిషాల పాటు పిండిని బాగా ఒత్తుకోవాలన్నమాట. మనం ఎంత బాగా ఒత్తుకుంటే రొట్టెలు అనేటివి చపాతీలు అనేటివి చాలా మృదువుగా వస్తాయి. చాలాసేపు వరకు మనకి మృదువుగా ఉంటాయన్నమాట. జనరల్గా మనం చపాతీలు చేశాక ఇలా వేడి నీళ్ళు వేయకుండా చేసామనుకోండి, అవి కొద్దిసేపటికి గట్టిపడే అవకాశం ఉంటుందన్నమాట. కానీ ఈ చపాతీలు మాత్రం అలా కావండి. మార్నింగ్ చేసినా కూడా ఈవినింగ్ వరకు కూడా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు మనకి కావాల్సినంత సైజులో రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసి పెట్టుకుందాము. ఇక్కడైతే నేను నాలుగు బాల్స్ని అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిని చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా ఒక ఉల్లని తీసుకొని పొడిపిండిలో మనము అద్దేసుకుందాము. ఇక్కడ నేను మధ్యలో ఆయిల్ పెట్టట్లేదు. అలాగే పుల్కాలు మనం ఎలా తాలుస్తామండి సేమ్ అలాగే తాల్చుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి ఎక్కడ కూడా అంటుకోవట్లేదు పిండి, పర్ఫెక్ట్గా మనకి సరిగ్గా నీళ్ళు సరిపోయాయి. అలాగే రొట్టెలు కూడా చితికిపోవట్లేదు, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది మనకి స్పీడ్గా చేసినా కూడా.
చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను పల్చగా చేసేసుకున్నాను అనమాట. ఎన్ని కావాలనుకుంటే అన్నీ అయితే చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా పల్చగా చేయకండి, మరీ ఎక్కువగా లావుగా చేయకండి. ఈ విధంగా అయితే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అన్ని చపాతీలను అయితే నేను చేసేసుకున్నాను. ఆల్రెడీ ఇక్కడ పెనం పెట్టేసుకున్నాను. పెనం బాగా వేడెక్కింది. వేడి వేడి పెనం పైననే మనం చపాతీలని చేసుకోవాలండి. మనకి చపాతీలు మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. చల్లదానిపైన అస్సలు వేయద్దు, చపాతీలు అనేటివి కడక్కగా వస్తాయన్నమాట, గట్టిగా వస్తాయి. అస్సలు చేయకండి. ఇప్పుడు పెనం బాగా పొగలు కక్కుతుంటేనే మనము ఒక్కొక్క చపాతీని వేసుకోవాలన్నమాట. ఒక సైడ్ మంచిగా కాలింది కదండి, ఇప్పుడు మరో పక్కన కూడా మనము కాల్చుకుందాము. కనీసం ఒక పది నుంచి ఇరవై సెకండ్ల వరకైనా ఒకవైపు బాగా కాలిపోయాక ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడే ఆయిల్ని అప్లై చేయొద్దండి, బాగా పొంగాక ఇప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. లేదంటే చపాతీ తొందరగా కాలిపోయే అవకాశం ఉంటుంది. లోపటి వరకు మనకి కుక్కు అవ్వదన్నమాట, పిండి పిండిగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా వేగిపోయింది కదా చపాతీ, చూసారు కదా. మనం మధ్యలో ఆయిల్ కూడా వేయలేదు, అయినా కూడా ఎంత బాగా పొంగిపోయింది చూసారు కదా చపాతీ. ఇప్పుడు పైనుంచి మీకు ఇష్టం ఉంటే నెయ్యి కానీ లేదంటే ఆయిల్ని కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ నూనెని వేసానండి. ఇప్పుడు ఒకటి ఒకటి అన్నీ కాల్చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినేయచ్చు. అంత టేస్టీగా అలాగే మృదువుగా కూడా ఉంటాయి, మెత్తగా దూదిలాగా ఉంటాయి. చూసారు కదా, ముట్టుకుంటేనే మనకి ఆ ఫీల్ అనేది తెలుస్తుందన్నమాట. చూసారు కదండి, మామూలుగా చపాతీలు అయితే మనం ఇలా ఒత్తగానే విరిగిపోతాయి ఇలా అనగానే, కానీ ఇవి మాత్రం అస్సలు విరగట్లేదండి. ఎలా అంటే అలా మనకి బెండ్ అయిపోతున్నాయి అన్నమాట. అంత మెత్తగా తయారయ్యాయి అన్నమాట దూది లాంటి చపాతీలు. ఇప్పుడు నేను ఇక్కడ టమాటా కర్రీతోటి సర్వ్ చేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేశారనుకోండి, రోజు వేడి నీళ్ళు ఇంకా పాలు ఇంకా చక్కెర వేసుకొని ఇదే పిండిని తయారు చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, పండ్లు లేని వాళ్ళు కూడా తినేస్తారు. అంత టేస్టీగా మృదువుగా ఉంటాయి అన్నమాట ఈ చపాతీలు. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.